చూసారు కదా, దానికి అసలు okay okay cool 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 cool. చూస్తున్నారు కదా అసలు ఎంత మా అమ్మా. సార్ నువ్వు నువ్వు కూల్. వెళ్ళిపోయాడు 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 గమ్ముండు. Hi friends, welcome to our YouTube channel Sasi Explores. Friends, ఈ రోజు అయితే మా లూసీని అందరికి ఇంట్రొడ్యూస్ చేయడానికి తీసుకొచ్చాను. చూసారు కదా మా లూసీ, దీని అయితే నేను వన్ మంత్ బేబీ అప్పుడు తెచ్చుకున్నాను. దీని మమ్మీ వచ్చి వన్ మంత్ అప్పుడు చనిపోయింది, దీని మదరు. సో నేనైతే మా ఫ్రెండ్ వాళ్ళ దగ్గర వచ్చి మనీ ఇచ్చి తీసుకొచ్చుకున్నాను దీన్ని. అందరూ అడిగే వాళ్ళు నన్ను ఎందుకు లేడీని తీసుకెళ్ళవు, అసలు ఫిమేల్ డాగ్ ఎందుకు అని. బట్ నాకు ఎందుకు ఇదే నచ్చింది, దీనే తీసుకొచ్చుకున్నాను. మా ఇంట్లో మా పేరెంట్స్ కానీ ఊళ్ళో ఉన్న వాళ్ళందరినీ ప్రతి ఒక్కరు అడిగేవాళ్ళు ఎందుకు ఫిమేల్ డాగ్ తీసుకెళ్తున్నామని. బట్ నాకు ఎందుకు ఇదే నచ్చింది. అసలు చూస్తున్నారు కదా, వన్ మంత్ బేబీ ఇప్పుడు తీసుకొచ్చాను. ఈ రోజు ఎందుకు తీసుకొచ్చానంటే అసలు డాగ్స్ ఎంత నమ్మకంగా ఉంటాయి, అసలు మనకి ఎంత సపోర్ట్ ఇస్తాయని చెప్పడానికి అయితే తీసుకొచ్చాను. మా లూసీని వన్ మంత్ అప్పుడు తీసుకొచ్చా కదా, తీసుకొచ్చాక ఇప్పుడు ఈ మంత్ అక్టోబర్ పదికి దాని బర్త్డే, యాక్చువల్గా వన్ ఇయర్ కంప్లీట్ అవుద్ది. తీసుకొచ్చినాక అసలు ఏమేమి యూజ్ చేశాను, ఏం టాబ్లెట్స్ పెట్టి దానికి అసలు యూజ్ చేశాను, ఏం ఇంజెక్షన్ చేశాను అనేది ఈ రోజు వీడియోలో క్లారిటీగా చెప్తాను. నేను నేను తీసుకొచ్చాక టూ మంత్స్కి దానికి ఎయిటీన్ వన్ అనే ఎయిటీన్ వన్ అనే ఇంజెక్షన్ అయితే ఇచ్చాను. అది కూడా వెటర్నరీ డాక్టర్ దగ్గర తీసుకొచ్చి మేడం అయితే వేసి వేసి అయితే వెళ్ళారు దానికి వన్ మంత్ టూ మంత్స్ తర్వాత. ఆఫ్టర్ వన్ మంత్ మళ్ళీ ర్యాబీస్ అయితే వేయించాను. వేపించాక కొన్ని డేస్ తర్వాత దానికి కొన్ని షాంపూస్ అయితే తీసుకొచ్చాను మెడికల్ షాప్లో. తీసుకొచ్చాక ఏమైందంటే దానికి కోట్ అనేది అసలు స్కిన్ ప్రాబ్లమ్స్ వచ్చాయి, బొచ్చు అనేది వేయడం జరిగింది. సో వెంటనే నాకు ఎందుకో భయం వేసి వేరే వాళ్ళు కాల్ చేసి అడిగాను, ఇట్లా నేను షాంపూ యూజ్ చేశాను మెడికల్ షాప్లో తీసుకొచ్చి, బట్ దానికి ఎందుకు కోట్ ఎడుతుంది, అసలు బొచ్చు అనేది వీడిపోతా ఉంది, స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయని అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే చిక్ షాంపూ వాడు బ్రో ఒక వన్ మంత్ వరకు టూ మంత్స్ వరకు బేబీ కొంచెం పెద్ద వరకు అన్నారు. సో నేను ఏం చేశానంటే చిక్ షాంపూ వాడడం స్టార్ట్ చేశాను. అది స్టార్ట్ చేశాక బొచ్చు అనేది కొంచెం బాగా వచ్చింది, అసలు ఏం వేయలేదు, స్కిన్ ప్రాబ్లమ్స్ అయితే ఏం రాలేదు. కొన్ని డేస్కి ఏమైందంటే మళ్ళీ స్కిన్ ప్రాబ్లమ్ స్టార్ట్ అయింది. అసలు ఫుడ్ అయితే తినలే ఒక టూ డేస్. నాకు భయం వేసింది, ఏందబ్బా ఫుడ్ తినట్లేదు, ఏమైంది ఏమైందని నాకు చాలా భయం వేసింది. అప్పుడే నేను కొంచెం వెటర్నరీ వెటర్నరీ డాక్టర్ దగ్గర వెళ్ళాను. ఆయన ఏం చెప్పారంటే దీనికి కొంచెం యాంటీబయోటిక్ ఇవ్వాలి అని చెప్పారు. సో వెంటనే అయితే నేను యాంటీబయోటిక్ ఇచ్చాను, ఇంజక్షన్ అయితే చేశారు డాక్టర్స్. బట్ ఇది అసలు చాలా అసలు ఇంజక్షన్ వేసుకోవడం చాలా కష్టం అయిపోయింది, అసలు తీసుకోవట్లేదు, అసలు చాలా వస్తే చాలా గొడవ గొడవ చేసేది. నేనైతే చెట్టు కట్టేసి చాలా చేసేవాళ్ళు అనుకోండి ఇంజక్షన్ చేయడానికి చాలా మా తంటాలు. మాస్క్ కూడా తెచ్చా దీనికి వేయడానికి, అసలు మౌస్కి అస్సలు వేసుకోదు అసలు, చాలా అసలు అంతే, అసలు ఎన్నదో మాట ఏంది అసలు మేడం. ఆ తర్వాత దాన్ని వేసినాక కొంచెం ఓకే, తర్వాత టూ డేస్ తర్వాత ఫుడ్ నేను స్టార్ట్ చేసింది. అప్పుడు నా మనసు అయితే హ్యాపీ ఫీల్ అయ్యాను. ఇట్లా యూజ్ చేస్తా వచ్చాను. నేను ఎవ్రీ మంత్ దీనికి ఏం చేస్తానంటే ఎవ్రీ మంత్ ఖచ్చితంగా నేను డివార్మింగ్ టాబ్లెట్ అయితే ఇస్తాను. ఎవ్రీ మంత్ ఎవ్రీ మంత్ అంటే every month every month deworming tablet ఇస్తాను. సో డివార్మింగ్ టాబ్లెట్ ఇవ్వడం వల్ల ఏం జరుగుతుందంటే దానిలో కడుపులో ఉన్న ఏమన్నా సంథింగ్ ఉన్న దానికి ఇన్ఫెక్షన్ జరిగినా సో అన్ని క్లియర్ అవుతాయి. సో మనం ఖచ్చితంగా డాగ్స్కి, నాకైతే నేను తెలిసింది చెప్తాను, నాకు అన్నీ తెలియదు, బట్ నేను డాగ్ తెచ్చాక కొన్ని నేర్చుకున్నాను. దాంట్లో ప్రతి ఎవ్రీ మంత్ డివార్మింగ్ టాబ్లెట్ ఇస్తాను. అలాగే ఎప్పుడైనా ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఫుడ్ తిన్నప్పుడు అయితే యాంటీబయోటిక్ అయితే తీసుకొచ్చి ఇస్తాను. డాక్టర్ అయితే వస్తారు మా ఇంటికి, వచ్చి ఇంజక్షన్ అయితే వెళ్తారు. అలా ప్రతి ఒక్కటి చేస్తాను. ఇప్పుడైతే నెక్స్ట్ అక్టోబర్ టెన్కి మేడంకి వన్ ఇయర్ అవుద్ది.
చూస్తున్నారు కదా, అసలు చాలా ప్రొటెక్టివ్ అండ్ ప్రొటెక్టివ్. నాకంటే మా అమ్మతో బాగా క్లోజ్ ఉంటుంది. అయితే ఉంటాను కాబట్టి ఇంటి దగ్గర వెళ్ళిపోతాను. సో మా మా మమ్మీతో ఎక్కువ ఉంటుంది ఇది. నెక్స్ట్ ఏంటంటే అసలు ఇంటికి ఎవరిని రానిది ఫస్ట్ థింగ్. అసలు అంత క్లోజ్ ఉండదు ఎవరితో. మా ఇంట్లో వాళ్ళని ఎవరు కొట్టడానికి వచ్చినా టచ్ చేయడానికి వచ్చినా అసలు ఒప్పుకోదు ఇదైతే. మీకు కావాలంటే ఫర్ ఎగ్జాంపుల్ చూపిస్తాను ఈ వీడియోలో ఎవరన్నా అటాక్ చేయడానికి వచ్చినప్పుడు ఎలా ఉంటుంది అనేది. మా ఫ్రెండ్ని పిలిపిస్తాను, ఇప్పుడు చూపిస్తాను చూడండి ఎంత అటాక్ చేస్తుంది అనేది మీకు ఈ వీడియోలో. అసలు మాట జవాబే చెప్పదు. ఎవరైనా అటాక్ చేయడానికి వచ్చినా అసలు ఇంటికి ఒక బర్రెని కానీ కుక్కని కానీ కాకి వచ్చినా కూడా వదలదు. అసలు ఆఖరికి తొండ వచ్చినా కూడా వదలదు. అసలు ఇంట్లో కప్పలు కనిపించిన కాలుతో తొక్కి తొక్కి చంపేస్తుంది. అంత అసలు అంత అసలు అంత అట్లా ఉంటుంది ఇంట్లో అయితే. ఇది అసలు ఎవరి మాట ఏందో, మా డాడీ మాట అయితే ఏంటంటే కొంచెం మా డాడీ అంటే భయం దీనికి. మీకు చూపిస్తాను ఈ వీడియోలో ఎంత అసలు ఎలా అటాక్ చేస్తాను అనేది. ఇప్పుడు ఇప్పుడు ఒక అతను వస్తున్నాడు చూడండి ఎలా అటాక్ చేస్తాను చూపిస్తాను మీకు. జస్ట్ అలా టచ్ చేస్తేనే చూసారు కదా, దానికి అసలు okay okay cool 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 cool. చూస్తున్నారు కదా అసలు ఎంత మా అమ్మా సార్ నువ్వు నువ్వు కూల్ వెళ్ళిపోయాడు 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 గమ్ముండు. అసలు అంత అసలు అటాక్ చేస్తుంది అది, అసలు అంత ప్రొడక్షన్ ఇస్తుంది మా ఇంట్లో వాళ్ళకి. ఇదంటే మా అందరికి అసలు చాలా లవ్. అసలు మేము ఎప్పుడు డాగ్స్ అయితే పెంచుకోలేదు కానీ ఫస్ట్ టైం దీనే తీసుకొచ్చాను మా ఇంట్లో పెంచడానికి. నాకైతే చాలా కేరింగ్ అండి. అసలు దీన్ని ఎలా అసలు నాకైతే అర్థం కాదు. కొన్ని కొన్ని టైమ్స్ ఏందబ్బా ఫుడ్ తినలేదని భయం వేసేది. అలాంటప్పుడు మాత్రం ఇంజక్షన్ అయితే ఖచ్చితంగా వేపిస్తాను, యాంటీబయాటిక్. సో మనం నేను అనుకున్నాను ఎవరి ఇయర్ డాక్టర్ చెప్పింది నాకేంటంటే ఎవరి ఇయర్ ఖచ్చితంగా స్టార్టింగ్ వన్ మంత్ తర్వాత ఎయిటీన్ వన్ వేయించాలి, లేదా ట్వెల్వ్ ఇన్ వన్ ఉంటుంది, eighteen one twelve in one. అది వేయించాక ఏంటంటే నెక్స్ట్ కొన్ని డేస్కి ఒక వన్ మంత్ టూ మంత్కి ర్యాబీస్ వేయించాలి. ర్యాబీస్ వన్ టైం వేయించినా సరిపోద్ది, టూ టైమ్స్ కూడా వేపిస్తారు కొంతమంది. అది వేపించాక ఇట్లా స్కిన్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఏమన్నా ఉన్నప్పుడు ఫుడ్ తిన్నప్పుడు మాత్రం యాంటీబయాటిక్ అయితే వేపిస్తాను. అలాగే ఎవ్రీ మంత్ డీవార్మింగ్ అయితే చేపిస్తాను దీనికి. సో ఇది నేను ఈ లూసీకి యూజ్ చేసేది. ఇక్కడ ఇట్లా చేస్తాను ప్రాసెస్ ఇది. ఇది లూసీకి నేను యాక్చువల్గా యూజ్ చేసేది. అసలు మా మేడం అంటే అసలు చాలా ఇష్టం మా ఇంట్లో వాళ్ళందరికీ. చూస్తున్నారు కదా అందరూ మేల్ లాగా మేల్ లాగా అన్నారు, కానీ ఫిమేల్ ఫిమేల్ అయితే ఏమి ఏదైతే ఏమి మన అది చూపించే లవ్ చాలు, అసలు అంత కేరింగ్ గా చూసుకుంటుంది మనల్ని. లూసీ హాయ్ చెప్పు మన వీడియోస్ అందరికీ, హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఓకే అండి, మా వీడియోస్ నచ్చి లైక్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, thank you. మళ్ళీ ఇంకో వీడియో వస్తా. Bye bye.